సుబ్బారాయుడి కొబ్బరికాయ. రచన వసుంధర. చందమామ కథ. బలభద్రుడనే యువకుడు చాలా కాలం గురుకులవాసం చేసి విద్యాభ్యాసం పూర్తి చేసుకుని తన గ్రామానికి తిరిగి వచ్చాడు. తండ్రి వాడిని తన వ్యవహారాల్లో తోడుగా ఉండమన్నాడు. ఆయన వ్యవసాయం చేస్తూ తీరిక సమయాల్లో సంస్కృత గ్రంథాలను తెలుగులోకి అనువదిస్తుంటాడు. అలా అనువదించిన గ్రంథాలను ఎప్పటికప్పుడు పట్నంలోని జమీందారుకు పంపితే ఆయన పారితోషికంగా కొంత డబ్బిస్తాడు. ఈ అనువాదాల పని బలభద్రుడికి కూడా వచ్చింది. వాడు సాయపడడంతో చాలా కాలంగా కొరుకుడు పడని హంసపురాణమనే మహాగ్రంథాన్ని చాలా తొందరగానే అనువదించగలిగాడు బలభద్రుడి తండ్రి. ఆ పని పూర్తయ్యాక ఆయన బలభద్రుడితో, నాయనా, ఇది తీసుకువెళ్ళి జమీందారుకు చూపిస్తే ఆయన ఎంతో సంతోషిస్తాడు. ఇంతవరకు దీన్ని అనువదించడం ఏ పండితుడికి సాధ్యం కాలేదు అన్నాడు. బలభద్రుడు పట్నం బయలుదేరాడు. దారిలో వాడికి ఒక మనిషి ఎదురై, నువ్వు బలభద్రుడివి కదా, చాలా చిన్నప్పుడు చూశాను, ఇప్పుడు బాగా ఎదిగావు, విద్యాభ్యాసం పూర్తయింది, ఎక్కడికో బయలుదేరినట్లున్నావే అంటూ ప్రశ్నల వర్షం కురిపించాడు. ఆ ప్రశ్నలకు జవాబిచ్చాడు. కానీ బలభద్రుడికి ఆయన ఎవరో స్ఫురించలేదు. ఆయన అది గ్రహించిన వాడిలా నవ్వి, నా పేరు సుబ్బారాయుడు, చదువుకున్న వాడికింత మతిమరుపు పనికిరాదు, నేను నీకు బాగా తెలుసు, గుర్తొచ్చిందా అని అడిగాడు. సుబ్బారాయుడు గురించి బలభద్రుడికి చూచాయిగా గుర్తుంది. చిన్నప్పుడు ఆయన పిల్లలందరినీ చేరదీసి కథలు చెప్పేవాడు. కథ సగంలో ఉండగా సుబ్బారాయుడి భార్య వచ్చి ఆయన తిట్టి పిల్లలందరినీ తరిమేసేది. ఆ తర్వాత ఆయన మళ్ళీ పిల్లల్ని చేరదీసి మిగతా కథ పూర్తి చేసేవాడు. కథ ఎంతవరకు చెప్పాడో పిల్లల కంటే కూడా ఆయనకే బాగా గుర్తుంటుంది. ఒకసారి చూసిన మనిషిని ఎన్నేళ్ల తరువాత అయినా గుర్తుపట్టేంత గొప్ప జ్ఞాపశక్తి ఆయనదని అంతా చెప్పుకునేవారు. ఆయన గురించి తనకు గుర్తుకు వచ్చిన విశేషాలు చెప్పి వెంటనే గుర్తుపట్టనందుకు నొచ్చుకున్నాడు బలభద్రుడు. సుబ్బారాయుడు నవ్వేసి, దానిదేముంది, కానీ నువ్వు రేపటికల్లా తిరిగొచ్చే మాటైతే పట్నం నుంచి నాకు కొబ్బరికాయ తెచ్చిపెడదు. ఎల్లుండి పొద్దున్నే గుళ్ళో కొబ్బరికాయ కొట్టాలి, మనూరి కొబ్బరికాయలు బాగుండడం లేదు అన్నాడు. తప్పకుండా తెస్తానండి అన్నాడు బలభద్రుడు. నిజంగా తెస్తావు కదా, ఈ ఊళ్ళో ఎవరిని అడిగినా సరేనంటారు తప్ప నేను చెప్పిన పని చేయరు అన్నాడు సుబ్బారాయుడు. నిజంగా తెస్తానని ఆయనకు మాటిచ్చి ముందుగా సాగాడు బలభద్రుడు. వాడు సాయంత్రానికల్లా పట్నం చేరుకుని జమీందారును చూడబోగా ఆయన వాడు తెచ్చిన హంసపురాణం తీసుకుని, ఇంత త్వరగా ఈ గ్రంథాన్ని అనువదించడం ఎలా సాధ్యమైంది అని అడిగాడు ఆశ్చర్యంగా. బలభద్రుడు తన గురుకులవాసం గురించి, తండ్రికి సాయపడడం గురించి చెప్పాడు. జమీందారు వెంటనే ఒక సంస్కృత శ్లోకం చదివి దానికి అర్థం చెప్పమన్నాడు. బలభద్రుడు తడుముకోకుండా ఆ శ్లోకానికి ఒక అర్థం కాదని 18 అర్థాలున్నాయని చెప్పి అన్నింటినీ వివరించాడు. జమీందారు ఆశ్చర్యపడి, నువ్వు సామాన్యుడివి కాదు, నువ్విక్కడ 4 రోజులుంటే నీతో పండిత సభ చేయించాలనుంది అన్నాడు. బలభద్రుడికి సుబ్బారాయుడు కొబ్బరికాయ గురించి గుర్తొచ్చింది.
ఆ విషయం జమీందారుకు చెప్పడం ఎలాగో తెలియలేదు. తను సుబ్బారాయుడికి మాటిచ్చాడు. తన కారణంగా ఎల్లుండి ఉదయానికి సుబ్బారాయుడి భక్తిలో తేడా రాకూడదు. కానీ ఒక కొబ్బరికాయ గురించి జమీందారు మాట కాదనడం బాగుండదు కదా. అందుకని బలభద్రుడు, అయ్యా, నా నాయనమ్మకు అనారోగ్యంగా ఉంది, నేను మందు తీసుకుని రేపటికల్లా మా ఊరు చేరుకోవాలి అంటూ అబద్ధం చెప్పాడు. దాందేముంది, ఆ మందేమిటో చెప్పు, నా మనిషి చేత మీ ఊరు పంపిస్తాను అన్నాడు జమీందారు. బలభద్రుడు కంగారు పడి, నిజానికి నా నాయనమ్మ జబ్బు సగం పైగా మానసికం. నేను గురుకులానికి వెళితే ఆమె నా గురించి బెంగ పెట్టుకుంది. ఈ మందు నేను దగ్గరుండి వేస్తేనే పనిచేస్తుందని వైద్యుడన్నాడు అని చెప్పాడు. జమీందారు వాడినిక బలవంతం చేయక ఆ రాత్రికి దివాణంలో బస, భోజనం ఏర్పాట్లు చేయించి మర్నాడు వెళ్లే ముందు తనకు కనబడమన్నాడు. ఆ రాత్రికి అక్కడ విశ్రాంతి తీసుకున్నాక మర్నాడు ఉదయమే బలభద్రుడు నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకుని సంతకు బయలుదేరి వెళ్ళాడు. అక్కడ అన్ని రకాల కాయగూరలు, పళ్ళు ఉన్నాయి. కానీ కొబ్బరికాయల దుకాణాలు మాత్రం లేవు. వాకబు చేయగా కొబ్బరికాయల దుకాణాల వాడొకడు మరణించాడని, ఆ కారణంగా ఆ దుకాణాల వాళ్ళెవరూ ఆ రోజు సరుకు అమ్మరని తెలిసింది. బలభద్రుడు దివాణానికి తిరిగి వెళ్ళాడు. వాడికక్కడ వంటవాడు తటస్థపడ్డాడు. వాణ్ణి అడిగితే బస్తాడు కొబ్బరికాయలున్నాయని, కానీ జమీందారు గారు చెప్పందే తానెవరికీ ఒక్క కాయ కూడా ఇవ్వనని చెప్పి కొబ్బరికాయ వంటి దానికోసం జమీందారు గారిని అడగడం కక్కుర్తిగా ఉంటుంది అన్నాడు. అయినప్పటికీ బలభద్రుడు సుబ్బారాయుడికి ఇచ్చిన మాటను గుర్తుంచుకుని జమీందారు దర్శనం చేసుకుని, అయ్యా, నా నాయనమ్మకు కొబ్బరికాయ తినాలని కోరిక అంటూ తన పరిస్థితి వివరించి చెప్పాడు. ఈ మాత్రం దానికి నన్ను అడగాలా అని జమీందారు బలభద్రుడికి 10,000 వరహాలతో పాటు 4 కొబ్బరికాయలు కూడా ఇచ్చి పంపాడు. బలభద్రుడు తన గ్రామం చేరుకునేసరికి చీకటి పడింది. వాడు తండ్రికి డబ్బులిచ్చి జరిగింది చెబితే జమీందారు ఏ కావ్యానికి ఇంతవరకు ఇంత డబ్బు ఇవ్వలేదు, నువ్వు ఆయనకు బాగా నచ్చావు, పండిత సభలో పాల్గొని ఉంటే నీకు 1,00,000 వరహాలు ఇచ్చి ఉండేవాడు అంటూ ఆయన కొడుకును మందలించాడు. గురుకులంలో నాకు డబ్బు కంటే మాటే ప్రధానమని చెప్పారు. మనకు రాసిపెట్టి ఉంటే రాదలిచిన డబ్బు ఎప్పుడైనా వస్తుంది అన్నాడు బలభద్రుడు. కానీ సుబ్బారాయుడికి ఇచ్చిన మాటకు కూడా నువ్వింత విలువ ఇవ్వడం నాకు బాధగా ఉంది. మనం రోజూ చేసే పనుల్లో ఏది ముఖ్యం ఏది కాదు అనే విచక్షణా జ్ఞానాన్ని అలవర్చుకోవాలి. అలా కానప్పుడు మన జీవితం ఒడిదుడుకుల పాలవుతుంది అని సలహా ఇచ్చాడు బలభద్రుడు తండ్రి. బలభద్రుడు తండ్రి సలహాలోని సత్యాన్ని గ్రహించి సరే జరిగింది ఏదో జరిగింది అనుకుంటూ కొబ్బరికాయ తీసుకొని సుబ్బారాయుడింటికి బయలుదేరాడు. అయితే వాడు వెళ్ళేసరికల్లా ఇల్లు తాళం పెట్టి ఉన్నది. చుట్టుపక్కల అడిగితే భార్య పోయినప్పటి నుంచి ఆయన ఎప్పుడింటికి వస్తాడో పోతాడో తెలియదు అని చెప్పారు.
బలభద్రుడు కాసేపు ఆ ఇంటి అరుగు మీద కూర్చుని సుబ్బారాయుడు కోసం ఎదురు చూశాడు. ఆయన ఎంతకు రాకపోయేసరికి తను కొబ్బరికాయ తెచ్చినట్టు ఒక చీటీ రాసి తాళం కప్పకు తగిలించి వెళ్ళిపోయాడు. ఆ మొన్నటి ఉదయం వాడు కొబ్బరికాయ తీసుకుని సుబ్బారాయుడు ఇంటికేసి వెళ్ళాడు. ఇంటికి తాళం పెట్టే ఉన్నది. గుడికి పోయి పూజారిని అడిగితే ఆయన సుబ్బారాయుడు ఇంకా రాలేదన్నాడు. ఒకవేళ వస్తే తను కొబ్బరికాయ తెచ్చినట్టు ఆయనకు చెప్పమని పూజారికి చెప్పి ఇంటికి వెళ్ళిపోయాడు బలభద్రుడు. ఆ రోజు మధ్యాహ్నం భోజనాలయ్యాక బలభద్రుడు మరొకసారి సుబ్బారాయుడు ఇంటికేసి వెళ్ళాడు. ఆ సమయంలో ఏదో పుస్తకం చదువుతున్న సుబ్బారాయుడు తల ఎత్తి వాడిని చూసి, అందరికీ పుస్తకం చదివేటప్పుడే నాతో పని పడుతుంది, ఏం కావాలి అని అడిగాడు చిరాగ్గా. మీకోసం రాత్రి వచ్చాను, ఈవేళ పొద్దున్న వచ్చాను, ఇంటికి తాళం పెట్టుంది, ఊరు కాని వెళ్ళారా అని అడిగాడు బలభద్రుడు. ఊరా పాడా, వచ్చే పోయే వాళ్ల బాధ భరించలేక దొడ్డిదారిన వచ్చి ఇల్లు తాళం పెట్టి లోపలే ఉంటున్నాను అన్నాడు. ఇదిగో ఇప్పుడు ఇలా తలుపు తీశాను, నువ్వొచ్చావు అన్నాడు సుబ్బారాయుడు. అయ్యో, మరి మీరు ఉదయాన్నే గుడిలో కొబ్బరికాయ కొట్టలేదా అన్నాడు బలభద్రుడు ఆతృతగా. దాందేముంది, ఉంటే కొడతాను, లేకుంటే లేదు. నాకు ఈ మధ్య ఒంట్లో బాగుండడం లేదు. వైద్యుడేమో రోజూ చిటికెడు ఉగ్రభస్మం చప్పరించమన్నాడు. ఈసారి నువ్వెప్పుడైనా పట్టణం వెళ్తే నాకు ఉగ్రభస్మం తెచ్చిపెడుదు అన్నాడు సుబ్బారాయుడు. తన చేతిలోని కొబ్బరికాయను చూసి కూడా ఆ విషయం ఆయన మాట్లాడినందుకు బలభద్రుడికి ఉక్రోషం వచ్చి కొబ్బరికాయను ఆయన ముందు పెట్టి దాని గురించి తను పడ్డ శ్రమంతా వివరించి చెప్పాడు. అప్పుడు సుబ్బారాయుడు, నాయనా, నాకేం మతిమరుపు లేదు, కానైతే నా మాటకు ఇంత విలువ ఇచ్చి నేను అడిగింది తెచ్చిపెట్టిన వాళ్ళు మరెవరూ లేరు. నువ్వు కొబ్బరికాయ తేవడం నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. జరిగింది ఏదో జరిగిపోయింది, కానీ ఉగ్రభస్మం మాత్రం తేకు, అది చాలా ఖరీదు. మన ఊళ్ళో మరెవరినైనా తెమ్మని చెప్పు అన్నాడు. ఇది విని బలభద్రుడు తెల్లబోయాడు. మనం చేసే పనుల్లో ఏది ముఖ్యమో ఏది కాదో నిర్ణయించేందుకు అవసరమైన ఇంగిత జ్ఞానాన్ని అలవర్చుకోమని తండ్రి ఇచ్చిన సలహాలో ఉన్న సత్యం వాడికి మరింత బాగా అవగతమైంది. అయితే ఆ తర్వాత నుంచి బలభద్రుడికి సుబ్బారాయుడు ఇంకే పని చెప్పకపోయినా ఊళ్ళో వాళ్లకు మాత్రం ఏవేవో పనులు చెబుతూనే ఉన్నాడు.
ఈ కథ నచ్చినట్లయితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట ఐకాన్ని కొట్టండి.